నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకమన్న. ఈ ఏరియా వచ్చేసి చౌడేపల్లి ఏరియా అన్న. చౌడేపల్లి ఏరియా. ఇది వచ్చి 10 ఎకరాల ప్లాట్ అన్న. ఇది రైతు దగ్గర నేను అడిగి అంతా విచారించి ఈ వీడియో తీస్తున్నాను. 10 ఎకరాల ప్లాటు 2 నెలల మీద 15 రోజులు అయిందంటన్న. చూడండి, ఒక్కొక్క అయితే మాగుతూ ఉన్నాయి, ఒక్కొక్క మాగుతూ ఉన్నాయి. కటింగ్ కూడా కోసినారట. చూడండి, క్రాప్ ఎలా ఉందో, పంట ఎలా ఉందో చూపిస్తాను ఈ ఏరియాలో. చూడండి అన్న, బాగుందన్న. వైరస్ లేదు, ముడత లేదు, పంట అయితే సూపర్గా ఉంది. మీరు చూస్తున్నది చౌడేపల్లి ఏరియా అన్న. చౌడేపల్లి ఏరియా, తిరుపతి రోడ్డు, చౌడేపల్లి ఏరియా అన్న. వాన అయితే బీభత్సంగా పడింది, నీళ్ళు కూడా ఇంకా అట్లే ఉన్నాయి చూడండి. వర్షానికేమో బూడి తెగుళ్ళు అయితే ఉన్నాయి. చూడండి, బూడి తెగుళ్ళు అయితే ఉన్నాయి. వర్షం ఎక్కువగా ఉంది ఇక్కడ, బీభత్సంగా పడిందంట రాత్రి వాన. ఇంకా సాల్లో కూడా అట్లే ఉన్నాయి నీళ్ళు. కానీ పంటలు మాత్రం రూపాయి పంటలు అన్నాయి ఇక్కడ. ఈ చౌడేపల్లి ఏరియా కానీ సోమల ఏరియా కానీ బీభత్సమైన పంటలు, రూపాయి పంటలు. వైరస్ లేదు, ముడత లేదు, క్రాప్ అయితే బాగుంది. మా రామసముద్రం ఏరియాలో కట్ట కాదు వైరస్లు ముడతలు, బాగుందన్న పంటలు అయితే ఇక్కడ. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. మీరు చూస్తున్నది చౌడేపల్లి ఏరియాలో ఇది సాహో రకము. 2 నెలల మీద 15 దినాల తోటన్న. వర్షం మాత్రం బీభత్సంగా పడిపోయింది సాల్లో. రాత్రి పడిందంటే వర్షం, ఇప్పటికీ నీళ్ళు అట్లే ఉన్నాయి. 25 ఎకరాలన్నా ఇది, 25 ఎకరాలు ఒకే బిట్టు. చూడండి, నీళ్ళు ఇంకా ఎలా ఉన్నాయి సాల్లో. మొత్తం బిట్టు చూపిస్తా చూడండి, కనబడతా ఉందా? కనబడతా ఉందా? ఈ ఏరియాలో ఎక్కడ చూసినా కానీ చూడండి, 25 ఎకరాలు అక్కడ టెంకాయ మానలు కనబడుతూ ఉండేది అదంతా.
కానీ ఈ ఏరియాలోన వైరస్ అనేది లేదు. మంచి పంటలు, టమాటా పంటలు మాత్రం మంచి పంటలు, అన్ని అదున్లు మంచి పంటలు అన్న. ఇప్పుడు కాయలు కోస్తూ ఉండేవి 3 నెలలు ఇంకా కోస్తూ ఉండే కాయలు కూడా 3 నెలల నుండి కూడా కోస్తూ ఉన్నాయంట. చూడండి, మంచి పంటలు అన్న. మా రామసముద్రం ఏరియాలో చెట్టుకి 4 కాయలు కాయలే, అలాంటిది ఈ పక్క వాతావరణం బాగుంది కాబట్టి చూడండి, క్రాప్ బాగుంది, పంట బాగుంది. కానీ వర్షం మాత్రం బీభత్సంగా పడిపోయింది ఇక్కడ. చూడండి ఏం నీళ్ళు ఉన్నాయి కనబడుతుందా తోటంతా, తోట మొత్తం కనబడుతూ ఉందా. 25 ఎకరాలు, 25 ఎకరాలు చూడండి కనబడుతుందే. ఈ 25 ఎకరాల్లో నువ్వు యాడికి పోయినా ఒకటిగానే ఉంది పంట, ఒకటిగానే, చూసే పని లేదు, అలా ఉంది. వర్షం ఏమో బీభత్సంగా పడిపోయిందన్న ఇక్కడ. చూడండి సాల్లో నీళ్ళు, క్రాప్ గీప్ అంతా బాగుంది. చూడండి క్రాప్ కూడా ఏం క్రాప్ పట్టిందో కనబడుతుంది. క్రాప్ కూడా బాగా పట్టిందన్న. వర్షానికి డల్ అయింది చెట్లు. రాత్రి వర్షం పడిండేది ఇంకా సాల్లో నీళ్ళు ఉన్నాయంటే ఎంత పడింటే వర్షం చూడండి. కానీ మల్సింగ్ మాత్రం వైట్ మల్సింగ్ వేసినారన్న. క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది చూడండి. 25 ఎకరాలు చూసే అంత తోటే చూడండి, చూసే అంత తోటే, మొత్తం చూసే అంత తోటే. కానీ ముడత వైరస్ ఏమీ లేదు, అంతా సాహో రకమేనంట. బాగుందన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. మీరు కొట్టే లైక్ వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతుందన్న. క్రాప్ అయితే బాగానే ఉంది.
క్రాప్ అయితే బాగుంది. మీరు చూస్తున్న ఏరియా చౌడేపల్లి ఏరియా అన్న. ఇది చౌడేపల్లి ఏరియా, తిరుపతి టు పుంగనూరు రోడ్ అన్న. చూడండి, ఇదైతే ఒక 5.5 అడుగు ఉంటుందన్న తోట. 5.5 అడుగు ఉంటుంది. కాత కూడా బాగా బాగా కాసుకుంది. ఇంత మాత్రం కాత కాస్తే చాలన్నా, కళ్ళు కొత్తుకోవచ్చన్నా. మా ఏరియాలో లేదన్నా ఇంత మాత్రం కాత, రామసముద్రం ఏరియాలో. చూడండి, ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్లు ఇంకా ఏరియాలో అన్ని ఏరియాలను కవర్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తానన్నా. చూడండి, చూడండి, క్రాప్ అయితే బాగుంది. క్రాప్ అయితే బాగుంది క్రాప్.